హాయ్ అండి, అందరికీ నమస్కారం. గీతా వెల్నెస్ కిచెన్కి స్వాగతం. నేను గీత. ఈరోజు మనం మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి పుదీనాతో పుదీనా తాజా పచ్చడి తయారు చేసుకోబోతున్నాము. మనకి పుదీనాలో రెండు రకాలైనటువంటి పుదీనాలు దొరుకుతాయండి. అది ఒకటి నాటు రకం, రెండోది హైబ్రిడ్ రకం. ఏదైనా పర్వాలేదండి. ఇక్కడ నేను 2 కట్టలంతా పుదీనా తీసుకున్నాను, 2 మీడియం సైజ్ కట్టలు అనమాట. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన దినుసులన్నీ ఒకసారి చూసేయండి. ఎండుమిర్చి 10 నుంచి 12 తీసుకున్నాను. పెద్ద సైజ్ అయితే 10 తీసుకోండి, చిన్నవైతే 12. బెల్లం ఒక 2-3 ముక్కలు, మనకి ముక్కలుగా ఇప్పుడు దొరుకుతున్నాయి కదండి అవి. అలానే పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, సాయమినపప్పు 1 స్పూను, వెల్లుల్లి 10 రెబ్బలు, అలానే పోపు దినుసులు, చింతపండు వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఈ దినుసులన్నింటినీ వన్ బై వన్గా వేసుకుంటూ మంచిగా దోర రంగు వచ్చేలాగా వేయించుకోండి. మనకి ఆ వేయిస్తున్నప్పుడు ఆ అరోమా అనేది తెలుస్తుందండి. అలా చూసుకుని వేయించేసుకోండి. ఎండుమిర్చిని కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇవి కూడా మనకి ఎండుమిర్చి వేగుతున్నప్పుడు స్మెల్ వస్తుంది మంచిగా. అలా స్మెల్ వచ్చినప్పుడు మాడకుండా చూసుకొని తీసేసుకోవాలన్నమాట. మనం పుదీనాని చాలా రకాలుగా వాడుతూ ఉంటాం కదండి. వివిధ రకాలైన వంటలు చేస్తూ ఉంటాం, బిర్యానీలో వేస్తూ ఉంటాం. ఇలా ఏదో ఒక రూపంలో తినటం వల్ల హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి అనేవి వేగిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లిని యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని పుదీనాను కూడా వేయించేసుకుందాము. పుదీనా మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించినట్లయితే దాంట్లో ఉన్నటువంటి మంచి గుణాలన్నీ పోతాయన్నమాట. సో ఇప్పుడు చింతపండుని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చింతపండు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకుని చక్కగా మూత పెట్టేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ పుదీనా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మేలు చేస్తుంది అంటే, ముఖ్యంగా మనకి దగ్గు, రొంప ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, అలానే కొంతమందికి స్కిన్ అలర్జీస్ అలాంటివి ఉంటాయి, అలర్జీ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని, ఇంకా జీర్ణ సంబంధిత ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు తీసుకున్నట్లయితే ఈ పుదీనాని చక్కటి పరిష్కారం దొరుకుతుందండి వాళ్ళకి. ఇప్పుడు ఇందాక చూపించినటువంటి దినుసులన్నింటినీ వేయించుకున్నాం కదా మనం, వాటన్నిటిని మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ముందుగానే ఈ దినుసులన్నీ మెత్తగా నలిగిపోవాలండి. తర్వాత మనం పుదీనా వేసిన తర్వాత కానీ బెల్లం వేసిన తర్వాత కానీ నలగవు. కాబట్టి ముందుగానే ఈ దినుసులన్నీ నలిగిపోయిన తర్వాత పుదీనాని యాడ్ చేసుకోవాలి.
పుదీనా వేసుకుని చక్కగా మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసేసుకుందాం. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి, లేకపోతే అంత లూజ్గా తిరగదనమాట. మరీ ఎక్కువగా వాటర్ పోసేయకూడదు, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలన్నమాట. పుదీనా అంతా చక్కగా నలిగిందో లేదో చూసుకుని ఈ స్టేజ్లో మనం బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ బెల్లాన్ని ముందుగానే వేసినట్లయితే అస్సలు దినుసులు అనేవి నలగవండి. ఎప్పుడు కూడా బెల్లం దినుసులతో పాటు వేయొద్దు. అట్లానే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా గ్రైండ్ చేసుకోండి. మీకు ఎంత మెత్తగా కావాలో చూసుకొని అలా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మరి కాస్త గ్రైండ్ చేసుకోండి. అంతే, పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టేసుకుందాం. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు చేసేసుకోండి. అంతే. ఇందులో ఎలాంటి ఫ్లేవర్ కోసం మనం ఇంగువ అనేది వేస్తాం కదా, అట్లాంటివి ఏమి వేయకూడదండి. ఎందుకంటే పుదీనాలోనే ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది. మంచి అరోమాతో పచ్చడి అనేది గుమగుమలాడిపోతుందండి. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మరి ఈ పచ్చడి దేంతో తింటే బాగుంటుంది అంటే ఇడ్లీలో బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, అలానే అన్నంలో కూడా సూపర్ సూపర్గా ఉంటుందండి. ఇలాంటి రెసిపీని మీరు కూడా తయారు చేసుకుని చక్కగా తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.